చెక్ చేసుకోవచ్చు ఏమేమి డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు. అండ్ రిజల్ట్స్ అన్ని ఇన్స్టెంటేనియస్. వాళ్ళు చెక్ చేసిన రిజల్ట్స్ వాళ్ళ పేర్లతో సహా మేము పెట్టాం. ఎట్లా పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది అనేది దాంట్లో క్లియర్గా తెలిసిపోతుంది. సో టైం సార్, రోజులు తక్కువే ఉన్నాయి వాళ్ళకి. డ్రగ్స్ తీసుకుని మేము తప్పించుకుందాం అనుకునే వాళ్ళకి వేరియస్ కైండ్స్ ఆఫ్ డ్రగ్స్ మేము ఇమీడియట్గా పట్టుకోగలుగుతాం. No need of blood test and other thing. It is a preliminary test which can be done easily. So అందరికీ మళ్ళీ take it as a warning to whoever doing drug supply. ఎవరైతే చేస్తున్నారో కొంచెం వార్నింగ్ అనుకోండి. And at the same time ఎవరైతే కన్జ్యూమర్స్ మీ ఏరియాలో ఉన్నారో, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళు శిక్షించడం మా ఎయిమ్ కాదు, సొసైటీని బాగు చేయడం మా ఎయిమ్. నిజంగా కన్జ్యూమర్స్ ఉన్నారు, దానికి అడిక్ట్ అయ్యారు, దానికి బానిస అయ్యారు, సెట్ చేయడానికి మేము హెల్ప్ చేస్తాం. రీహాబిలిటేషన్ సెంటర్స్ కానీ డీ అడిక్షన్ సెంటర్స్తో కానీ మాట్లాడతాం. Government is ready, government is actually running them, we will do it. So please give us the information. So I ask one of the accused వాళ్ళ యొక్క ప్రాబ్లమ్ ఎట్లా ఫేస్ చేశాడో he speak. బయట మాట్లాడతారు.
అన్ని అండ్ యూరిన్ టెస్టులు కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న స్కూల్ కాలేజెస్కి ఏడీసీ ఫార్మేషన్స్ అంటే యాంటీ డ్రగ్ కమిటీ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాము మాదాపూర్ జోన్ మొత్తం. అలాగే ఇక్కడున్న పబ్స్లో కూడా any information we get, immediately will come with urine test apparatus. దాన్ని తీసుకుని ఇమీడియట్ టెస్ట్ చేయడం జరుగుతుంది. సో డ్రగ్ మీదే ఉక్కుపాదంతో మనం పనిచేస్తాం. అలాగే ఇంతకు ముందు నీతుబాయ్ అని మీకు అందరికీ తెలుసు. We have booked cases, property attachment చేయడం కూడా జరిగింది ఈ గాంజా కేసులో. ఈమెకి ఇప్పుడు PD Act, Preventive Detention Act, అంటే ఇంకా 1 year will be in the judicial custody. So ఇట్లా ఉక్కుపాదంతో అన్ని రకాల whatever possible legally we are initiating. కాబట్టి సప్లయర్స్ అండ్ ఎవరైనా ఉంటే కూడా they can surrender and get back to their regular life style వాళ్ళు చేయొచ్చు. సో ఈ మెసేజ్ని మీడియా మిత్రులందరూ కూడా let it reach each student, either high school student ఉండొచ్చు, కాలేజ్ స్టూడెంట్ ఉండొచ్చు, టీచర్స్ ఉండొచ్చు, ప్రిన్సిపల్స్ ఉండొచ్చు, అకాడమిషియన్స్ ఉండొచ్చు, అలాగే pub goers, youth, they may be working in software or anywhere for that matter who are congregating in pubs and other areas. Let them know that we will check at any point of time on based on information and we'll go with the higher hand. Thank you.
Information మీద యాక్ట్ అయితే దాంట్లో నలుగురు డ్రగ్ అడిక్ట్, I mean నలుగురు కన్జ్యూమర్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఒకడు డ్రగ్ సప్లయర్గా ఉన్నాడు. విషయానికి వస్తే నిన్న మాకు వచ్చిన పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం లోకల్ పోలీస్ సహాయంతో హైటెక్స్ దగ్గర రైడ్ చేయడం జరిగింది.
అక్కడ సచిన్ అనే అతను, దాంతోపాటు ఇంకా ముగ్గురు డ్రగ్ సప్లయర్స్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర 1.4 kgs of ganja recover అయింది. వాళ్ళ నలుగురు, మిగతా ముగ్గురు కన్స్యూమర్స్ అని మా ఇంట్రాగేషన్ లో తెలిసింది. వాళ్ళ పేరు నవీన్ నాయక్, ప్రణీత్ రెడ్డి, రాహుల్ రాజ్. వీళ్ళ మీద crime number 878/2024 crime నెంబర్లో మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎన్డీపీఎస్ యాక్ట్లో. ఈ ఇంట్రాగేషన్ మాట్లాడడం తెలిసిన విషయం ఏంటంటే, ఈ సచిన్ అతను దూద్బౌలిలో ఉంటాడు, హైదరాబాద్ దూద్బౌలిలో ఉంటాడు. అతను వీళ్ళందరికీ గాంజా సప్లై చేస్తున్నట్టు. దాంతోపాటు ఇంకొక సప్లయర్ ఉన్నాడు, అతని పేరు రాజా, అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది విత్ టైంలో. అయితే వీళ్ళ మీద ప్రీవియస్ కేసెస్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ నవీన్ అనే అతని మీద క్రైమ్ నెంబర్ 826/22 దుండిగల్ పిఎస్ లో కేసు కూడా రిజిస్టర్ అయ్యింది. దాంట్లో ఒక ఎన్బిడబ్ల్యూ కూడా పెండింగ్ ఉంది. అట్లానే ఈ నవీన్ మీద క్రైమ్ నెంబర్ 30/2023 పాలక్కడ్ పిఎస్ అంటే కేరళలో ఒక కేసు రిజిస్టర్ అయింది. దానిలో కన్విక్షన్ కూడా వచ్చింది. తర్వాత కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి గాంజా తీసుకోవడం అట్లాంటి కంటిన్యూ చేస్తున్నాడు. ఈ నవీన్ నాయక్ గురించి మనం మాట్లాడుతున్నాం. అతను how a brilliant student, ఒక బాగా చదువుకునే విద్యార్థి ఈ మత్తు పదార్థాలకు బానిసయ్యి తన జీవితాన్ని ఎట్లా కోల్పోయాడో I will explain మీకు చెప్తాను ఇక్కడ. ఇతను 2015లో ఎన్ఐటి ట్రిచీలో అడ్మిషన్ తీసుకున్నాడు, instrumentation engineering. All India wide 800 rank వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్, వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్. పిల్లాడి గురించి బాగా ఆలోచించి అంతా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి, మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి, అట్లా అన్ని చేస్తూ ఉన్నారు. అట్లా చదువులో ఇక్కడ చైతన్య స్కూల్లో చదువుకున్నాడు, మంచి సీట్ వచ్చింది, ఎన్ఐటి ట్రిచీకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చెడు సావాసాలకు అలవాటు పడ్డాడు. థర్డ్ ఇయర్ తర్వాత అంటే 2018 తర్వాత చదువు డిస్కంటిన్యూ చేశాడు, చదవడం మానేశాడు. ఆ విషయం ముందు డ్రగ్స్ అలవాటు పడుతున్న విషయం కొంచెం లేట్గా తెలిసేసరికి వాళ్ళ మదర్ వచ్చి ట్రై చేసింది. ఒక నెలే ఉన్నారు, కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు. అక్కడి నుంచి అతను బెంగళూరుకు వెళ్ళిపోయాడు. బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ అని వేరే పనులు చేస్తున్నాడు. డబ్బులు లేవు, చేతిలో విద్యార్థి పట్టా లేదు. తెలిసిందల్లా ఈ మందు, ఈ గాంజా, మత్తు పదార్థాలకు అలవాటు. మిగతా డ్రగ్ అక్కడ సప్లై చేసే డ్రగ్ సప్లయర్తో మాట్లాడి అతను కూడా పెడ్లర్గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు. తర్వాత కొన్ని రోజులు అహ్మదాబాద్కి వెళ్ళాడు, మిగతా చోట్లకి వెళ్ళాడు, మళ్ళీ బెంగళూరుకి వచ్చాడు. ఇట్లా 2022లో ఒకసారి ఇక్కడ మళ్ళీ మళ్ళీ వచ్చాడు, ఇక్కడ మళ్ళీ కన్జ్యూమ్ చేయడానికి వచ్చాడనే విషయం తెలిస్తే మనం పట్టుకోవడం జరిగింది.
సో ఇప్పుడు అక్కడ ఎవరెవరి దగ్గర సప్లై చేస్తున్నాడు, ఎట్లా సప్లై చేస్తున్నాడు క్వశ్చన్ చేస్తుంటే బెంగళూరులో కొంతమంది పేర్లు ఇచ్చాడు. ఎండిఎంఏ డ్రగ్ని డెకో అనే అతని దగ్గర నుంచి వీళ్ళు కొనేవాళ్ళంట. తర్వాత ప్రజ్వల్ అనే అతని ద్వారా దగ్గర కూడా కొనేవాళ్ళు. అక్కడ ఉన్న కన్స్యూమర్స్ పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గాంజా సప్లయర్స్ పేర్లు, కన్స్యూమర్స్ పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ కన్సర్న్ నేనేమంటున్నాను, చదువుకోవడం ఫస్ట్, వాడు ఫస్ట్ చదువు, స్కూల్కి వెళ్ళేది చదువుతో పాటు జీవితం నేర్చుకోవడానికి, జీవితం పాడు చేసుకోవడానికి వెళ్ళకూడదు. సో అక్కడికి వెళ్ళి ప్లీజ్ అందరూ పేరెంట్స్, మా పేరెంట్స్ కానీ వాళ్ళ గార్డియన్స్ కానీ మా సైడ్ నుంచి ఒక request, please go to schools, colleges, interact with teachers, interact with students, మిగతా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వండి, చిన్న చిన్న వాళ్ళతో, సెక్యూరిటీ గార్డ్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. మీరు చూడండి కరెక్ట్గా ఉన్నాయా లేవా. మా సైడ్ నుంచి మేము కూడా చూస్తాం పోలీస్. కానీ ఇది ఒక యుద్ధం, మాదక ద్రవ్యాల పైన మనం చేస్తున్న యుద్ధం. దాంట్లో పోలీస్కి అందరి సహాయం కావాలి, తల్లిదండ్రుల సహాయం కావాలి, విద్యార్థుల సహాయం కావాలి, మీడియా మిత్రుల సహాయం కావాలి, సాటి సిటిజన్ సహాయం కావాలి. అందరి సహాయం ఉంటేనే మేము ఈ యుద్ధంలో గెలవగలుగుతాం. సో అందరికీ మళ్ళీ మా యొక్క విజ్ఞప్తి, ప్లీజ్ టేక్ మీ యొక్క పిల్లలు దాంట్లో ఇంట్రెస్ట్ తీసుకోండి, వెళ్ళండి, ఆ ఏరియాలో ఏమైనా జరుగుతుంటే చెప్పండి. అట్లానే అడ్మినిస్ట్రేషన్స్కి ఒక మా యొక్క అప్పీల్, అట్లానే స్టూడెంట్స్ ఒక అప్పీల్, తర్వాత సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేస్తాం. ఈ ఎంటైర్ ఆపరేషన్ ఏదైతే ఉందో ఈ డైరెక్టర్ టీజీఏఎన్బి సందీప్ శాండిల్య ఐపీఎస్ రిటైర్డ్ గారి నేతృత్వంలో జరిగింది. ఇక్కడ దీనిలో నేను ఎస్పీ టీజీఏఎన్బి సాయి చైతన్యాని, ఇట్లానే మన డీసీపీ మాదాపూర్ వినీత్ గారు కూడా దగ్గర నుండి పార్టిసిపేట్ చేశారు. అట్లానే ఆఫీసర్స్ మిగతా వాళ్ళు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ పేరు చెప్పాలనుకుంటున్నాను. రమేష్ గారు చేస్తే ఒకటి ఇట్లా పట్టుకోవడం జరిగింది. See, ఇది this is a part of exercise where we are targeting suppliers of drugs to education institutions. మన భవిష్యత్తులోనే జరుగుతుంది, తయారవుతుంది. అక్కడ డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు ఇచ్చి పిల్లల్ని పాడు చేయాలనుకునే వాళ్ళని టార్గెట్ చేసిన ఎక్సర్సైజ్ లో భాగంగా వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇలా మిగతా వాటి అన్ని ఇన్స్టిట్యూట్స్, అన్ని ఇట్లా ఏవైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, say it, be it any stream, be it medical, be it engineering, be it degree, be it arts, be it science, anything, every institution లో ఇటువంటి డ్రగ్స్ సప్లై చేసి పిల్లల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసాం. ఆ ఎక్సర్సైజ్ లో భాగంగానే ఇతను పట్టుకోవడం జరిగింది. సో మళ్ళీ మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్లీజ్ మాకు పాస్ ఆన్ చేయండి. అట్లానే తను వన్ ఆఫ్ the accused Naveen ఎవరి గురించి అయితే మాట్లాడుకున్నాం, అంత మంచి ఒక బ్రైట్ స్టూడెంట్, తన కెరీర్ ఎట్లా పాడైందో అతను కూడా మీతో మాట్లాడాలి, తన సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు. సో ప్లీజ్ దీనికి తగినంత కవరేజ్ ఇచ్చి మా మీడియా మిత్రులందరికీ ఈ కవరేజ్ ఇచ్చి ఎవరు పిల్లలు, అటువంటి పిల్లలు వాళ్ళ కెరీర్ని పాడు చేసుకోకుండా ఉండడానికి సహాయపడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
ఫ్యామిలీతో పాటు బాగా హ్యాపీగా ఉండేవాడు. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి ఇట్లా ఒక ముద్దాయి కింద లేదంటే ఒక నిందితుడి కింద ఇట్లా నిల్చోవడానికి కారణం ఏంటి? పేరెంట్సా? అతిగారాభం వల్ల డబ్బులు ఇస్తూ ఉన్న వాళ్ళు, పిల్లలు చదువుతున్నారు చదవట్లేదా, డబ్బులు ఎట్లా వాడుతున్నారు, ఎంత అడిగితే అంత పంపిస్తున్నా తల్లిదండ్రులు తప్ప, లేదంటే వాళ్ళ కాలేజీలో చదువుతున్న పిల్లలు ఎట్లా ఉన్నారు అని పట్టించుకొని యాజమాన్యం అడ్మినిస్ట్రేషన్ యొక్క తప్ప, లేదంటే వాళ్ళ దోస్తులు ఎట్లయితే వాళ్ళ స్కూల్ మేట్స్ కానీ వాళ్ళ కాలేజ్ మేట్స్ కానివ్వండి, లేదంటే వాళ్ళ హాస్టల్ మేట్స్ కానివ్వండి, మిగతా వాళ్ళని తప్ప, వాళ్ళ దోస్తు కళ్ళ ముందే వాడు పాడైపోయాడు, చేతుల్లో చేయి జారిపోయాడు, చదువు మానేశాడు, వాళ్ళది తప్ప, లేదంటే ఇంకా ఇక్కడ 100% ఎందుకు హాస్టల్లో చెక్ చేయలేకపోతున్నాం? ఎన్ఐటి అనే మంచి పేరున్న హాస్టల్, అట్లా మనకి చాలా హాస్టల్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా మంది విద్యార్థులు ఉన్నారు. ఇంజనీరింగ్ కానివ్వండి, మెడికల్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, హాస్టల్స్ ఉన్నాయి, పీజీస్ ఉన్నాయి. ఇక్కడ 100% చెక్ ఎందుకు చేయలేకపోతున్నాం? ఎవరి దగ్గర లోపం ఉంది? లేదంటే కాలేజ్ సెక్యూరిటీ ఏం చేస్తున్నారు? చుట్టుపక్కల అక్కడ ఏడీసీలు ఏమున్నాయి? ఇప్పుడు మనం ఇప్పుడు యాంటీ డ్రగ్ కమిటీస్ అని ఫామ్ చేసాం. ఇప్పుడు యాంటీ డ్రగ్ కమిటీస్ అంటే స్కూల్లోనో కాలేజెస్లో లింక్ అయిపోవాలా, లేదంటే పక్కనున్న పాన్ షాపులో కానీ ఇంకెక్కడైనా మాదక ద్రవ్యాలు మత్తు పదార్థాలు అమ్ముతుంటే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా లేదా? ఇవన్నీ మనం వేస్తున్న క్వశ్చన్స్. నా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ముఖ్యంగా పిల్లలకి, స్కూల్ చదువుకునే విద్యార్థులకి అందరికీ ఒక ఇంపార్టెంట్ విజ్ఞప్తి. ఈ మధ్య సినిమాల్లోనూ లేదంటే మిగతా ఎక్కడో ఓటీటీ ప్లాట్ఫామ్ మీద మాదక ద్రవ్యాలని తాగడం కానివ్వండి, లేదంటే ఆస్వాదించడం కానివ్వండి, ఏదో గొప్పగా అని చూపిస్తున్నారు. అది తప్పు. మీ యొక్క జీవితాన్ని మీరు నాశనం చేసుకోకండి. అట్లానే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఇట్లా తాగుతున్నారు అని, లేదంటే ఇట్లా అమ్ముతున్నారు అని, లేదంటే తీసుకొస్తున్నారు అని, ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, అనుమానం ఉంది, ప్లీజ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. లోకల్ పోలీసు ఉన్నారు, లేదంటే టీజీఏఎన్బి ఒక సపరేట్ వింగ్ ఉంది, గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. మీకు ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, 8712671111. ప్లీజ్ ఇంటిమేట్ చేయండి. ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లానే వాళ్ళ పేరు ఎక్కడ బయటికి రాదు. ఇదంతా లైక్ ఇంకోటి పేరెంట్స్ ఇంకో మా సైడ్ నుంచి ఒక అప్పీల్, పిల్లల్ని మంచి మంచి స్కూల్లో పెడుతున్నారు, మంచి మంచి కాలేజీలో అడ్మిషన్ ఇస్తున్నారు, డబ్బులు.
Because of drugs, I have been consuming drugs since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things. It was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change. Looking after me, they have to change their friendships who are not allowed. They have to change their friendship. I recommend you not to consume drugs.
Not to consume drugs because it's harmful for life and harmful for all the families. అందరు యూత్కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, they have to change their life. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. Because నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులు అయిపోతుంది. ఆ టెన్షన్స్ని మీరు ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమైనా చేసి they have to change their life, but not go to do drugs. That's what I want to tell to youth, not only youth, whoever it is, it's a IT employee or anyone, I want everyone to change their lives accordingly. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి. No one can escape from this. They have to change in any cost, at any cost, through themselves only. No one can change them. వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి. ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. Even I want to change from now. I also be a very good person. I will stop consuming everything. I promise this to all the youth. I want youth to change for this. Thank you. Thank you, media. Been to my home from past 7 years. After consuming drugs, I have been roaming here and there. నేను ఇంటికి వెళ్ళడం మానేశాను. చాలా చాలా జరిగింది. నేను మా తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. మా తల్లిదండ్రులు నా కోసం చాలా చేశారు. They have done everything possible to change me, but I couldn't do it because I was completely addicted to it. So I want everyone to take me as an example, and I want them to get inspired through this story. They have to change for the cause. Say no to drugs. Thank you.
అయితే డ్రగ్ కన్జ్యూమ్ చేశారో, ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో చెక్ చేయడానికి కిట్స్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఇలా కేవలం యూరిన్ ఇందులో వేసిన తర్వాత 2 మినిట్స్లో రిజల్ట్స్ వస్తుంది. ఈ లైన్స్ తోటి అది ఏ రకమైన డ్రగ్ తీసుకున్నారో కూడా తెలియడానికి ఆస్కారం ఉంటుంది. సో తప్పించుకునే ఛాన్సే లేదు. ఎవరైతే సస్పీషియస్ ఉన్నారో, ఎవరైతే రెగ్యులర్గా ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నారో, ఇది చెక్ చేసి ఇమీడియట్లీ దీన్ని బేస్ చేసుకొని కూడా మనం కేసెస్ నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని ఎవరు చూడట్లేదు, మేము నాలుగు గోడల మధ్యలో తాగుతున్నాం, లేకపోతే నైట్ హాస్టల్లో తాగుతున్నాం, ఏదో బయట తాగుతున్నాం అనుకుంటే ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా చెక్ చేయడం జరుగుతుంది. వారిపై చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. Thank you.
sir, ఎన్ని రోజుల వరకు ఉంటుంది సార్ బాడీలో మామూలుగా? 2 డేస్.
ఎన్ని రోజులు డిటెక్ట్ చేయడం?
అంటే ఒక్కొక్క డ్రగ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది బాడీలో. సో ఏదో అనుకున్నాను 1-2 డేస్లో దొరకదు అనుకునే ఛాన్స్ లేదు. యూరిన్లో ఇమీడియట్లీ తెలుసుకోవచ్చు. ఇంకా డౌట్ ఉంటే సస్పిషన్ బ్లడ్ శాంపిల్స్లో కొన్ని మంత్స్ వరకు కూడా చెక్ చేయడానికి ఆస్కారం ఉంది.